నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా పంచమూర్తుల గ్రామోత్సవం. నంది వాహనంపై స్వామివారు, సింహ వాహనంపై అమ్మవారి విహారం. గురువారం సందర్భంగా srikalahasthi ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కలుషితంగా మారి దుర్గంధం వెదజల్లుతున్న srikalahasthi పవిత్ర నర్మదా పుష్కరిణి, అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్న భక్తులు. తిరుమల వెంకన్నను దర్శించుకున్న Thandel movie unit hero Naga Chaitanya, heroine Sai Pallavi, ఇతర యూనిట్ సభ్యులు దర్శించుకున్నారు. దక్షిణ కైలాస క్షేత్రం srikalahasthi లో పంచమూర్తులు గ్రామోత్సవం వైభవోపేతంగా జరిగింది. మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని విశిష్టమైన నంది వాహనంపై స్వామివారు, సింహ వాహనంపై అమ్మవారు దివ్య దర్శన భాగ్యాన్ని భక్తులకు అనుగ్రహించారు. నంది వాహనంపై సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. విశిష్టమైన మాఘమాస పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని దక్షిణ కైలాసం విశిష్ట పూజలతో పులకించింది. మాఘ పౌర్ణమి పురస్కరించుకుని త్రిశూల స్నాన మహోత్సవం అనంతరం పంచమూర్తుల గ్రామోత్సవాన్ని వైభవంగా చేపట్టారు. స్వర్ణముఖి నది ఒడ్డు నుంచి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చి కైలాసనాథుణ్ణి బంగారు నందిపై, శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవిని సింహ వాహనంపై, వినాయకుణ్ణి మూషిక వాహనంపై, సుబ్రహ్మణ్య స్వామిని నెమిలి వాహనంపై చప్పరంలో చండికేశ్వరుని కొలువు తీర్చి గ్రామోత్సవం చేపట్టారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో మాత్రమే దర్శనమిచ్చే పంచమూర్తుల దివ్య దర్శన భాగ్యం మాఘమాస పౌర్ణమి రూపంలో భక్తులకు లభించింది. మహాశివరాత్రి పర్వదినాలను మాత్రమే మహానందిపై సర్వేశ్వరుడును దర్శించుకునే భాగ్యం లభిస్తుంది. అలాంటిది మాఘ పౌర్ణమి నాడు అలాంటి భాగ్యం లభించడంతో భక్తులు శివనామ స్మరణలు చేస్తూ నందీశ్వరునిపై సర్వేశ్వరుని దర్శించుకుంటూ కర్పూర నీరాజనాలు పట్టారు. srikalahasthi చాతుర్మడ వీధుల్లో పంచమూర్తుల గ్రామోత్సవం మంగళ వాయిద్యాల నడుమ భక్తుల శివనామ స్మరణతో అత్యంత వేడుకగా జరిగింది. అడుగడుగునా భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకుంటూ కొబ్బరికాయలు కొట్టి కర్పూర హారతి పట్టి భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లిస్తూ ఆధ్యాత్మిక తన్మయత్వంతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple ఇన్స్పెక్టర్ హరియాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని ఇటు రమ్మని చెప్పు వారుగా. ఆ ముసలి ఇటు వారుగా రమ్మనా.
srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల్ ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఉత్తమ ఉద్యోగులుగా అవార్డులు అందుకున్న ఉద్యోగస్తులకు వైఈఎస్ఎస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ అవార్డులు అందుకున్న MPDO Mohammed Rafi, MPDO Surendranath, drug inspector Prashanti, union bank manager Harikrishna, న్యాయవాది వీర రాఘవల్ రెడ్డి, చిరంజీవులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు. srikalahasti పరిధిలో గణతంత్ర దినోత్సవం రోజు కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ ఉద్యోగులుగా అవార్డులు అందుకున్న ఉద్యోగస్తులకు వైఈఎస్ఎస్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ అవార్డులు అందుకున్న MPDO Mohammed Rafi, Thottambedu MPDO Surendranath, drug inspector Prashanti, union bank manager Harikrishna, న్యాయవాది వీర రాఘవల్ రెడ్డి, పిఎస్సిఎస్ చిరంజీవులు రెడ్డి తదితరులను సన్మానించారు. అనంతరం వైఈఎస్ఎస్ సంస్థ ప్రెసిడెంట్ హేమ్ కుమార్ మాట్లాడుతూ 76వ గణతంత్ర దినోత్సవంలో ఉత్తమ ఉద్యోగులుగా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం హర్షణీయమన్నారు. అవార్డు గ్రహీతలను సన్మానించడం ద్వారా వారికి మరింత బాధ్యతను పెంచడం అవుతుందని, ప్రజలకు మరింత సేవలు చేసిన వారు అవుతారనే ఉద్దేశంతో ఈ మహత్కార్యం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఈఎస్ఎస్ సంస్థ సభ్యులు, వివిధ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
మేడం దగ్గరికి నిలబడండి.
ఇటు చూడండి సార్.
స్మైల్ నవ్వాలి.
హేమ్ కుమార్ అని యంగ్ ఎంప్లాయ్ సోషల్ సర్వీస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ మనకి అందరూ 76వ గణతంత్ర దినోత్సవం నాడు ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకి అందరికీ అవార్డు కలెక్టర్ చేతుల మీదుగా అందుకున్నారు. వాళ్ళు ఆ అవార్డు అందుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగంతో పాటు మంచి సేవాతత్వం, అంటే అందరికన్నా బాగా చేయాలి అంటే అందరూ ప్రజల మన్నలు కానీ వాళ్ళ యొక్క చేసే ఒక పనితీరులో మంచి నైపుణ్యంతో పనిచేసిన వల్ల వాళ్ళకి ఒక అవార్డు అనేది పురస్కరించబడింది. వాళ్ళని మనం సన్మానిస్తే ఇంకా వాళ్ళకి ఒక మనకు సందేశం ఇచ్చినట్టు ఉంటుంది. అంటే ఇంకా బాగా మీరు పనిచేయండి, అంటే ప్రజలకు సేవ చేయండి. సో మీ ద్వారా కొంతమంది స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా బాగా అందరూ పనిచేస్తే సమాజం బాగుపడుతుంది, అంటే ఇంకా మంచి ఉన్నత స్థితిలో వెళ్తుంది అనే ఉద్దేశంతో ఒక సన్మాన ప్రోగ్రాం పెట్టుకున్నాం ఈరోజు. దీనికి విచ్చేసిన ఆఫీసర్స్ అందరికి కానీ సన్మాన గ్రహీతలు అందరూ విచ్చేశారు. వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి మంచి ప్రోగ్రాంలు మా ఎస్ అసోసియేషన్ ద్వారా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
srikalahasti లోని సరస్వతి ఆడిటోరియంలో బీజేపీ నియోజకవర్గ సమావేశాన్ని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tirupati జిల్లా నూతన అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ పాల్గొన్నారు. నూతనంగా tirupati జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన సామంచి శ్రీనివాస్ ను కోలా ఆనంద్ ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఇతర బీజేపీ నాయకుల సహకారంతో తాను tirupati జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనానని తెలియజేశారు. తాను కూడా కోలా ఆనంద్లా ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. ఈ నెల 18వ తేదీన tirupati లో నిర్వహించే మండల అధ్యక్షుల సమావేశానికి రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్ వస్తున్నారని, ఈ సమావేశాన్ని జయప్రదం చేయడానికి నియోజకవర్గంలోని బీజేపీ నాయకులంతా కృషి చేయాలని కోరారు. రాష్ట్ర మంత్రి మధుకర్ వస్తున్నారని, ఈ సమావేశాన్ని జయప్రదం చేయడానికి నియోజకవర్గంలోని బీజేపీ నాయకులంతా కృషి చేయాలని కోరారు.
ఇక్కడి నుంచి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యామ్నాయ బలీయమైన రాజకీయ శక్తిగా అవతరించేటువంటి వాతావరణం సుస్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో tirupati జిల్లాకు ఉన్నటువంటి రాజకీయ ప్రాధాన్యత ఆధారంగా ఇవాళ అనేక రకాల యొక్క కమిటీల యొక్క నిర్మాణంలో ప్రత్యేకమైన శ్రద్ధతో రాష్ట్ర పార్టీ ఆలోచిస్తూ ముందుకెళ్తుంది.
బూత్ కమిటీ అధ్యక్షుడైనా, మండల కమిటీ అధ్యక్షుడైనా, జిల్లా కమిటీ అధ్యక్షుడైనా, రాష్ట్ర కమిటీ అధ్యక్షుడైనా, జాతీయ అధ్యక్షుడైనా, ఇవన్నీ కూడా ఒక క్రమబద్ధీకరణంగా జరుగుతూ పోతూ ఉంటాయి. అదేవిధంగా అన్నీ కూడా ఇప్పటికి పూర్తయినాయి. ఇంకా రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు ఎన్నిక జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లోపు కూడా పార్టీ ఎక్కడ కూడా సంస్థాగతంగా ఏదైతే ఉన్నాయో ఈ మండల అధ్యక్షుల ఎన్నిక తర్వాత మండల కమిటీలు కావచ్చు, మరి గత 3-4 మాసాల ముందు జరిగినటువంటి ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక క్రమంగా జరుగుతూ పోతున్నాయి. అందులో రెపరెపలాడిస్తూ ఇవన్నీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దానికి ఈరోజు వచ్చిన దానికి నేను మరొకసారి జిల్లా అధ్యక్షుడు సామా శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి srikalahasti మీడియా.
srikalahasti లోని పవిత్ర నారద పుష్కరిణి పాచిపట్టి దుర్గంధం వెదజల్లుతుంది. పుష్కరిణి పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా మారి దుర్వాసనలతో ముక్కు మూసుకోవలసిన పరిస్థితి నెలకొంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో తెప్పోత్సవం జరగవలసిన పవిత్ర ప్రాంతంలో అపవిత్ర వాతావరణం నెలకొనడంపై భక్తులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. srikalahasti లోని పవిత్ర పుష్కరిణిగా పురాణ ప్రసిద్ధి చెందిన నారద పుష్కరిణి అపవిత్రతకు నిలయంగా మారింది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పుష్కరిణిలో నీరు చేరి పాచిపట్టి చెత్త చెదారాలతో కలుషితమై దుర్వాసనలతో కోనేరు వైపు వస్తే ముక్కు మూసుకోవలసిన పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఏటా ఉత్సవాల ముందు కోనేరు శుభ్రం చేయడం, ఆ తదుపరి ఎలాంటి నిర్వహణ లేకపోవడంతో కోనేరు అపరిశుభ్రతకు నిలయంగా మారిపోయింది. మరోవైపు కోనేరు పరిసరాల్లో పట్టణానికి వచ్చే వివిధ ప్రాంతాల వారు మూత్రశాలగా మార్చివేయడంతో ఆ ప్రాంతం దుర్గంధ భరితంగా మారింది. కోనేరులు తెప్పోత్సవం నిర్వహించడంతో పాటు బ్రహ్మోత్సవాల్లో ప్రతినిత్యం వాహన సేవలు ఈ ప్రాంతంపై విజ్ఞానగిరికి వెళ్తాయి. ఇలాంటి పవిత్రమైన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు చేపట్టవలసిన దేవస్థానం ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంపై భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కోనేరులో ఆధ్యాత్మిక చింతనతో అత్యంత సుందర శోభితంగా తీర్చిదిద్దుతామని ప్రకటించిన పాలకులు, అధికారులు కోనేరులను అభివృద్ధి చేయకుండా ఉత్సవాలకు మాత్రమే వినియోగిస్తూ ఆ తర్వాత సీతకన్ను వేస్తున్నారు. ఇప్పటికైనా srikalahasti దేవస్థానం అధికారులు కోనేరును పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని హిందూ ధార్మిక మండలి సభ్యులు డిమాండ్ చేశారు.
ఓం నమః శివాయ. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అనుబంధమైన నారద పుష్కరిణి కోనేరు పవిత్రమైనది, పురాతనమైనది, పట్టణ నడిబొడ్డులో గలది. ఈ కోనేరు నందు విజ్ఞానగిరిపై వెలసి ఉన్న కుమారస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక పర్యాయం తెప్పోత్సవం, అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా జరిగే ఉత్సవాలలో తెప్పోత్సవము స్వామి అమ్మవార్లు అంగరంగ వైభవంగా ఆలయ అధికారులు నిర్వహిస్తున్నారు. ఆ తరువాత ఈ నారద పుష్కరిణిని పట్టించుకోని కారణంగా ఈరోజు దీని పరిస్థితి ఈ మధ్య కురిసిన వర్షాలకు వర్షపు నీరుతో పాచి పట్టిపోయి దుర్గంధమైన వాసనతో చెత్త చెదారాలతో కూడి దర్శనమిస్తూ ఉండడం, ఇటువైపు నుంచి చాలా మంది భక్తులు ఇటు వెళ్తూ ఉండి దేవాలయం వచ్చిందని కూడా ఈ కోనేరు చుట్టూరు కూడా ఎక్కడ దేవస్థానం ఎదుర్కొన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పవిత్రమైన ఈ నారద పుష్కరిణి అత్యంత పవిత్రమైనది. ఇలాంటి దానిని ప్రతినిత్యం ఆలయ అధికారులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వీలైతే ఈ నారద పుష్కరిణి చుట్టూరు మంచి మంచి పూల మొక్కలను కూడా ఏర్పాటు చేసి ఆహ్లాదంగా తయారు చేయాలనేసి మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి డిమాండ్ చేస్తూ, ఈ చుట్టుపక్కల మలమూత్ర విసర్జనలు కూడా జరగకుండా ఎప్పటికప్పుడు దేవస్థాన అధికారులు సెక్యూరిటీని ఏర్పాటు చేసి పవిత్రతను కాపాడాల్సిన పరిస్థితి ఉందనేసి మేము కోరుతూ, అదేవిధంగా ఇక్కడ సాయంత్రం వస్తే కూడా ఎవరంటే వాళ్ళు లోపలికి వచ్చి చెప్పులు వేసుకుని కూడా తిరుగుతున్నారు. వాటిని కూడా నిషేధించి పవిత్రమైన స్థలాన్ని పవిత్రంగా భావించి భక్తుల మనోభావాలను దెబ్బతీయకుండా ఉండాలనేసి హిందూ ధార్మిక మండలి వైపు నుంచి మేము ఆలయ అధికారులను కోరుతున్నాం.
రానున్న 10వ తరగతి పరీక్షలకు srikalahasti డివిజన్లోని విద్యార్థులకు శిక్షణ బోధన కలిగించారు. 100% ఉత్తీర్ణత పూర్తయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని srikalahasti పురపాలక సంఘం డివిజన్లోని ఎంఈఓ ప్రధాన హెడ్ మాస్టర్లచే అవగాహన సదస్సు మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Srikalahasti RTO Bhanuprakash Reddy, Panchayati Raj division level development అధికారిని సుమిత్ర, ఉప విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రాజు పాల్గొని ఈ సంవత్సరం నందు 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు పూర్తి స్థాయిగా ఉత్తీర్ణత పొందే విధంగా ఉపాధ్యాయులు వారిని తీర్చిదిద్దాలని కోరారు. RTO Bhanuprakash Reddy, Panchayati Raj division development అధికారిని సుమిత్ర మాట్లాడుతూ 10వ తరగతి విద్యాభ్యాసం చేస్తున్న విద్యార్థులలో కొంతమంది విద్యా బోధనలో ఉంటారని, వారిని గుర్తించి వారిని రానున్న 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత అయ్యే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఉపాధ్యాయులను, హెడ్ మాస్టర్లను, ఎంఈఓలను కోరారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత పొందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని ఉపాధ్యాయులను కోరారు. తిరుమల శ్రీవారిని తండేల్ మూవీ యూనిట్ దర్శించుకున్నారు. హీరో నాగ చైతన్య, హీరోయిన్ సాయి పల్లవి దర్శించుకున్నారు. ఇక చందు మొండేటి దర్శకుడు, నిర్మాత అల్లు అర్జున్, ఇతర మూవీ సభ్యులు ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల హీరో నాగ చైతన్య, హీరోయిన్ సాయి పల్లవిని చూసేందుకు అభిమానులు ఉత్సాహం చూపారు. శ్రీవారి దయతో సినిమా అనేక అడ్డంకులు దాటి విజయవంతమైందని, అందుకనే వెంకన్నకు మొక్కులు తీర్చుకునేందుకు తిరుమల వచ్చినట్లు దర్శకుడు చందు మొండేటి వెల్లడించారు. బర్డ్ ఫ్లూపై SV veterinary university incharge registrar CH Srilatha అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బాగా ఉడకబెట్టి కోడి మాంసం తింటే ఎలాంటి ఇబ్బంది లేదని సూచించారు. బర్డ్ ఫ్లూపై SV veterinary university incharge registrar CH Srilatha media సమావేశం నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా కేసులు నమోదయ్యాయన్నారు. శీతాకాలంలో ఎక్కువ ఉష్ణోగ్రత సమయంలో ఈ వ్యాధి ప్రబలుతుందన్నారు. విదేశాల నుంచి వచ్చే వలస పక్షుల వల్ల ఈ వ్యాధి సోకుతుందన్నారు. వాటి రెక్కలు ఊడి కింద నీళ్లలో పడి ఆ నీళ్లను కోళ్లు త్రాగటం వల్ల ఈ వ్యాధి అధికమవుతుందన్నారు. వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పడతాయన్నారు. కోడి మెడ భాగంలో వ్యాధి ఎక్కువగా సోకుతుందని అన్నారు. కోడి కళ్ళలో, ముక్కులో నీళ్లు కారడం, నీరసించి బలహీనమైపోయి చనిపోతాయన్నారు. నాటుకోళ్లు ఎక్కువగా వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయన్నారు. వ్యాధి సోకిన బర్డ్స్ మీటును వాడరాదు. వ్యాధి సోకి మరణించిన కోళ్లను గొయ్యలు తీసి పాతి పెట్టాలన్నారు. ప్రజల్లో చాలా అపోహలున్నాయి, వాటన్నింటినీ పక్కన పెట్టండి అన్నారు. కోడి మాంసము, కోడిగుడ్లు తినడం వల్ల ఈ వ్యాధి సోకుతుందని భయపడవలసిన అవసరం లేదని అన్నారు. అందరూ కోడి మాంసం, కోడిగుడ్లను 100 డిగ్రీలపై ఉష్ణోగ్రతలో వండుకొని తినొచ్చన్నారు. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా పంచమూర్తుల గ్రామోత్సవం. నంది వాహనంపై స్వామివారు, సింహ వాహనంపై అమ్మవారి విహారం.
గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కలుషితంగా మారి దుర్గంధం వెదజల్లుతున్న srikalahasti పవిత్ర నర్మదా పుష్కరిణి అధికారులు చర్యలు చేపట్టాలని కోరుతున్న భక్తులు. తిరుమల వెంకన్నను దర్శించుకున్న Thandel movie unit hero Naga Chaitanya, heroine Sai Pallavi, ఇతర యూనిట్ సభ్యులు దర్శించుకున్నారు. ఇవి ఇప్పటివరకున్న v2 news. నమస్తే.